హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. ప్రజెంట్ మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి దేవీపట్నం గ్రామం అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, పోలవరం ప్రాజెక్టు ముంపు గ్రామాల్లో ఈ దేవీపట్నం గ్రామం కూడా ఒకటి. ఇక్కడ మనకి కనిపించే ఈ ఇల్లులన్నీ కూడా ప్రస్తుతానికి శిథిలావస్థకి చేరుకున్నాయి. ఈ దేవీపట్నం గ్రామం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ఉంటుందన్నమాట. అలాగే ఈ దేవీపట్నం 40కి పైగా గ్రామాలకి ఒక మండలం కూడా. ఈ విలేజ్ని మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. అలాగే ఈ దేవీపట్నం గ్రామంలో 11వ శతాబ్దం నాటి చోళులు నిర్మించిన పురాతన శివాలయంతో పాటు మన్యంవీరుడు అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వాళ్లపై దాడి చేసిన ఒక పోలీస్ స్టేషన్ కూడా మనం ఈ విలేజ్లో అయితే చూడొచ్చు. ఆ విలేజ్కి మనం చేరుకోవాలంటే దాదాపుగా ఇక్కడి నుంచి మనం ఇంకొక 3 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. ఇక్కడి నుంచి కూడా ఇదంతా కూడా మనకి ఇక్కడ కనిపించేదంతా కూడా దేవీపట్నమే. ఇక్కడి నుంచి మొత్తం కూడా దేవీపట్నం ఒక 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనం మొత్తం ఈ గ్రామం ప్రజెంట్ ఏ విధంగా ఉంది అనేది మనం చూడబోతున్నాం అనమాట. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వెళ్దాం రండి.
ఇప్పుడు మనం వెళ్ళే దేవీపట్నం గ్రామం రాజమండ్రి నుంచి 50 కిలోమీటర్ల దూరంలోనూ, సమీపంలో ఉన్న రంపచోడవరం నుంచి 30 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెళ్ళే ఈ మార్గం అంతా కూడా ఒకప్పుడు బస్సు తిరిగే మార్గము చూడొచ్చు. రోడ్డు మార్గం ఇదంతా కూడా ఇప్పుడు ఏ విధంగా ఉందో చూడండి. విరిగిపోయిన చెట్లు కొమ్మలతోటి అట్లానే చెత్తతోటి మొత్తం అంతా కూడా మట్టి కూడా ఈ రోడ్డు మీద పూర్తిగా రోడ్డు కనిపించట్లేదన్నమాట. బైక్ వెళ్ళడానికి మాత్రమే మనకి మార్గం అయితే ఉంది. ముందుకు వెళ్ళే కొద్దీ కూడా చాలా దారుణంగా మనకి చెట్లు అనేవి ఈ రోడ్డు అంతా కూడా మూసేసినాయి అనమాట. మీరు చూడొచ్చు, మొత్తం ఎదురు చెట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇదంతా కూడా ఒకప్పుడు రద్దీగా ఉండే ఈ రోడ్డు మార్గం అంతా కూడా ప్రజెంట్ ఈ విధంగా అయితే ఉంది, మీరు చూడొచ్చు. అలాగే నేను ఈ విలేజ్కి ఏ విధంగా రావాలో ఒక వీడియో అయితే చేశాను. తప్పకుండా ఆ వీడియోని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడకపోతే ఆ వీడియో చూడండి. అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, తప్పకుండా ఆ వీడియో అయితే చూసేయండి.
మనమైతే ఇప్పుడు దేవీపట్నం మండలం పాఠశాలలో అయితే ఉన్నాము. చూడండి, చాలా పెద్ద పాఠశాల అనమాట ఇది. ఒకసారి మీరు చూడొచ్చు. ఇదంతా కూడా మనం చూద్దాము దగ్గరికి వెళ్ళి. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఈ నేమ్స్ ఏవి కూడా సరిగ్గా కనిపించట్లేదు. కింద అయితే ఒక చోట తొయ్యూరు అని రాసుంది, ఇక్కడ దేవీపట్నం అని రాసుంది. మిగతా నేమ్స్ ఏవి కూడా మనకి సరిగ్గా కనిపించట్లేదు. చూద్దాము. ఇది ఒక మండలానికి సంబంధించిన పాఠశాల అనమాట. చాలా పెద్ద పాఠశాల, మీరు ఒకసారి చూడొచ్చు. ఇవన్నీ కూడా పాఠశాలకు సంబంధించిన ఏరియా చూడండి. ఇదంతా గ్రౌండ్.
అలాగే ఇటుపక్క కనిపించే ఈ భవనం వచ్చేసి దేవీపట్నం జూనియర్ కాలేజ్.
ఒకప్పుడు స్కూల్ పిల్లలతో కలకలలాడుతున్న ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ మీరు చూడొచ్చు, శిథిలావస్థకు చేరుకుంది ప్రస్తుతం. పాఠాలు చెప్పే టీచర్లతో అలాగే స్కూల్ పిల్లలతో ఈ స్కూల్ గదులన్నీ కూడా ఒకప్పుడు కళకళలాడుతూ ఉండేవి. చూడండి, ఈ బోర్డులన్నీ ఎంత బోసిపోతూ కనిపిస్తున్నాయో మనకి. మొత్తం అన్నీ కూడా శిథిలావస్థకి చేరుకున్నాయి. కిందంతా చూడండి, ఇదంతా కూడా మట్టి పేరుకుపోయిందనమాట. గోదావరి వరద రావడంతో ఇదంతా కూడా మట్టి పేరుకుపోయి ఇలాగ అయింది చూడండి. ఈ పాఠశాల అయితే ఈ విధంగా ఉంది. ఇదేమో దేవీపట్నం మండలానికి సంబంధించిన జూనియర్ కాలేజు. జూనియర్ కాలేజ్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. ప్రజెంట్ ఎవ్వరు కూడా లేరన్నమాట.
మనం ఇప్పుడు చూసిన జూనియర్ కాలేజీ నుంచి దేవీపట్నం గ్రామం అయితే స్టార్ట్ అవుతుంది. మార్గం మధ్యలో ఇక్కడ అందమైన ప్రాంతం అయితే కనిపిస్తుంది. మీరు చూడండి, చుట్టూ కొండలు, విశాలమైన ప్రదేశంతో చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంటుంది ఈ ప్లేస్ అంతా కూడా.
ఇదే మనకి దేవీపట్నం ఎంట్రన్స్, ఒకసారి మీరు చూడొచ్చు. పక్కనే గోదావరి. ఇక్కడ మనకి దూరంగా కనిపించేవి పోలవరం డ్యామ్ గేట్లు అన్నమాట. ఒకసారి మీరు చూడొచ్చు, జూమ్ చేస్తున్నాను చూడండి. ఇవే పోలవరం డ్యామ్ గేట్లు, వర్క్ జరుగుతుంది. ఇదంతా కూడా పోలవరానికి సంబంధించిన ఏరియా అన్నమాట, ప్రాజెక్టుకి సంబంధించిన ఏరియా. ఆపోజిట్లోనే మనకి ఈ దేవీపట్నం గ్రామం అయితే ఉంటుంది చూడండి. ప్రజెంట్ మనకి ఇక్కడ ఎవరో కనిపించట్లేదు, ఇంకొంచెం ముందుకైతే వెళ్దాం. ఇది వచ్చేసి గవర్నమెంట్ వారి ప్రాథమిక ఆరోగ్య కేంద్రము చూడండి. ఇక్కడ మనకి పక్కనే బిల్డింగ్స్ కనిపిస్తాయి. ఇవన్నీ కూడా ఈ హాస్పిటల్కి సంబంధించిన బిల్డింగ్సే చూడండి. ఇప్పుడు ఈ హాస్పిటల్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడొచ్చు. ఈ దేవీపట్నం మండలంలో 40 పైగా గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాల్లో ఉన్న పేషెంట్స్ అందరూ కూడా ఈ హాస్పిటల్కే రావాలన్నమాట. మండలంలో ఇదే పెద్ద హాస్పిటల్ ఈ దేవీపట్నం మండలంలో. దేవీపట్నం మండలం, తూర్పుగోదావరి జిల్లా, మీరు చూసుకోవచ్చు.
ఈ దేవీపట్నం గ్రామం అయితే 2022 వరకు కూడా తూర్పు గోదావరి జిల్లాలోనే ఉండేది. ఆ తర్వాత జిల్లాలు వేరు చేశాక అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రజెంట్ ఈ దేవీపట్నం గ్రామం అయితే ఉంది.
అలాగే మనం ఇప్పుడు చూస్తున్న ఈ దేవీపట్నం గ్రామం 2011లో 557 ఇళ్లతోటి 1726 మంది జనాభాతోటి 77 ఎకరాల్లో విస్తరించి ఉండేది. అయితే కాలక్రమేణా ఈ గ్రామం పెరిగి ప్రస్తుతం 3000కు పైగా ఇళ్లతోటి 3 కిలోమీటర్ల దూరంలో విస్తరించి ఉంది.
ఫ్రెండ్స్, అలాగే ఈ దేవీపట్నం గ్రామంలో మనం ఎటు చూసినా కానీ విగ్రహాలు లేని ఆలయాలు, సగం కూలిపోయిన ఇల్లులు, అట్లానే ఎండిపోయిన చెట్లు, ఇవే మనకి ఎక్కువగా ఈ దేవీపట్నం గ్రామంలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది చాలా పెద్ద ఇల్లు అనమాట. నాకైతే మండువా లోగిలి అనిపిస్తుంది. చూడండి, 1 2 3 4 గుమ్మాలు ఉన్నాయన్నమాట ఒక ఎంట్రన్స్కి. చూడొచ్చు మీరు. ఈ పక్కన కూడా చూపిస్తాను చూడండి. జనాలతో కళకళలాడవలసిన ఈ దేవీపట్నం గ్రామం ప్రస్తుతం ఈ విధంగా అయితే ఉంది. చూడండి ఎంత నిర్మానుష్యంగా ఉందో. ఒక తుఫాను వచ్చి వెళ్ళిపోతే ఏ విధంగా గ్రామం అనేది తయారవుతుంది అనే విధంగా మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇంకొంచెం ముందుకు వెళ్ళి మనం గ్రామాన్ని అయితే చూద్దాం. గోదావరి నది తీరం పక్కనే ఒక అందమైన విలేజ్ అన్నమాట. అందుకే ఈ దేవీపట్నాన్ని పర్యాటకులు అంతగా ఇష్టపడతారు. చూడండి, ఇక్కడ కూడా రామాలయమే. ఇప్పటికీ నేను చూస్తున్న రామాలయాలు వచ్చేసి ఈ గ్రామంలో ఇది 4వ రామాలయం. ఎక్కువగా రామాలయాలే మనకి ఈ గోదావరి దేవీపట్నం గ్రామంలో అయితే కనిపిస్తున్నాయి.
అలాగే ఈ గ్రామంలో ఎత్తైన బిల్డింగ్సు, అదేవిధంగా మండువా లోగిళ్ళు, ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క డిజైన్లో అయితే అప్పట్లోనే వీళ్ళు చాలా అందంగా నిర్మించారనమాట. పాపం ఇప్పుడు ఇవన్నీ కూడా వదిలేసి వాళ్ళు వేరే చోటకైతే వెళ్ళిపోవడం జరిగింది. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఇవన్నీ కూడా మండువాలోగిళ్ళు దాదాపుగా ఒక 50% అయితే ఇవైతే కూలిపోయినాయి. ఒకసారి మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా పెంకుటిల్లు, అక్కడక్కడ మనకి బిల్డింగ్స్ కూడా కనిపిస్తాయి.
ఫ్రెండ్స్, మనమైతే దేవీపట్నం చివరి పాయింట్కి అయితే వచ్చేసాము. చూడండి, ఇదే టెంపుల్ శ్రీ ఉమా చౌళేశ్వర ఆలయం అనమాట. మనమైతే పైకి వెళ్ళి చూద్దాము. ఫ్రెండ్స్, అలాగే మనం ఇప్పుడైతే దేవీపట్నానికి చివరిలో ఉన్నాము. బస్సు అయితే ఈ ప్లేస్ దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోయేదట. ఆలయ ముఖద్వారం అయితే ఇలా ఉంది. మనమైతే పైకి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుందాము. మనం కొండపైకి వచ్చిన తర్వాత కింద వ్యూ పాయింట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. పక్కనే గోదావరి నది. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఒకసారి మనం ముందుకు వెళ్ళి చూద్దాం రండి. మనం కొండపైకి వచ్చిన తర్వాత మొదటిగా కనిపించే ఆలయం సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఉమా చోళేశ్వర ఆలయంతో పాటు మరికొన్ని ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాల్లో మనం ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం జరిగింది. పక్కనే అయ్యప్ప స్వామి ఆలయం కూడా ఉంది. ఆ ఆలయాన్ని కూడా మనం దర్శించుకొని ఆ తర్వాత ఉమా చోళేశ్వర ఆలయాన్ని అయితే చూద్దాము. చూడండి, మనం దర్శించుకున్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయం పక్కనే అయ్యప్ప స్వామివారి ఆలయం, పైన విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, లోపల అయ్యప్ప స్వామిల వారు. ఫ్రెండ్స్, ఇదే 11వ శతాబ్దం నాటి చోళరాజులు నిర్మించిన పురాతన ఆలయం. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామిల వారు. ఇదొక ఆలయం, మీరు చూడొచ్చు. ఇదే ఫ్రెండ్స్ శ్రీ ఉమా చోళేశ్వర స్వామిల వారి ఆలయం. ఆలయం ఎదురుగా గజస్తంభం. చాలా పురాతన ఆలయం, మీరు చూడొచ్చు. ఇక్కడ ఆలయం ఎదురుగా మనకి ప్రతి ఆలయంలోనూ శివాలయంలోనూ నంది అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా నందీశ్వరుడు ఉన్నాడు. ముందుగా మనం విఘ్నేశ్వరుని అయితే దర్శించుకుందాము. అట్లానే ఈ పక్క అమ్మవారు అయితే ఉన్నారు చూడండి. అలాగే ఇటుపక్క కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయాన్ని కూడా మనం దర్శిద్దాం. చూడండి, కనకదుర్గమ్మ అమ్మవారు. అట్లాగే ఇటుపక్క చూడండి, కొన్ని మండపాలు అయితే ఉన్నాయి.
కింద గ్రామంలో మనం కొన్ని ఆలయాలు అయితే చూసాము. ఏ ఆలయంలోనూ పూజలు అయితే జరగట్లేదు. ఈ ఒక్క ఆలయంలోనే ప్రస్తుతానికి పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇదే 11వ శతాబ్దం నాటి పురాతన శివలింగము. మీరు చూడొచ్చు, స్వయంభూగా వెలిసిన లింగం అన్నమాట. శ్రీ రాజరాజ నరేంద్ర రాజుల వారు ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. 11వ శతాబ్దంలో చోళరాజులు నిర్మించిన ఈ అద్భుతమైన ఆలయాన్ని మనం పోలవరం ప్రాజెక్టు పూర్తయిందంటే దర్శించుకోలేకపోవచ్చు. ఎందుకంటే వాటర్ అంతా కూడా మనకి ఇక్కడ కనిపించే ఈ ప్లేస్లో స్టోర్ అయిపోయి ఉంటుంది. ఈ ఆలయానికి రావడానికి మనకి మార్గం అనేది ఉండదన్నమాట. ప్రాజెక్టు పూర్తయితే ఎప్పుడు వాటర్ అనేది మొత్తం అంతా కూడా స్టోర్ అయిపోయి ఉంటుంది. చుట్టూ కొండలు ఉన్నాయి కదా, అందుచేతనే వాళ్ళు ఈ పోలవరం ప్లేస్ని ఎంచుకున్నారు ప్రాజెక్టు కట్టడానికి. చూడండి, ఈ ఆలయాన్ని మనం ఇక ముందు దర్శించుకోలేకపోవచ్చు. పోలవరం ప్రాజెక్టు పూర్తయిందంటే ఈ ఆలయానికి మనం రాలేమన్నమాట. చూడండి, ఈ విధంగా ఉంది. మనం ఇప్పుడైతే మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వాళ్ళపై దాడి చేసి కూల్చేసిన ఆ స్టేషన్ కూడా చూద్దాము. కిందకి వెళ్దాం రండి. ఇదే దేవీపట్నం పోలీస్ స్టేషన్, తూర్పు గోదావరి జిల్లా దేవీపట్నం పోలీస్ స్టేషన్. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం.
ఇప్పుడు మనం చూసేది ప్రజెంట్ ఉన్న పోలీస్ స్టేషన్. మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వాళ్లపై దాడి చేసిన పోలీస్ స్టేషన్ ఈ పక్కనే ఉంది.
ఇక్కడ నుంచి గోదావరిని అయితే ఒకసారి చూద్దాము. వావ్, చాలా బాగుంది. ఇది వచ్చేసి పోలీస్ క్వార్టర్స్. ఒకసారి ఇటు పక్క వెళ్ళి చూద్దాము. టెంపుల్ ఇది ఏపీ టూరిజం బోట్ జర్నీ వాళ్ళకి రెస్టారెంట్. పోలీస్ స్టేషన్ ఈ విధంగా ఉంది. మొత్తం అంతా కూడా మట్టితోటి. ఎంత హైట్ వచ్చేద్దండి నీరు?
పోలీస్ స్టేషన్ పైకే.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసిన పోలీస్ స్టేషన్ దాదాపుగా 30 నుంచి 40 అడుగులు అయితే ఉంటుంది. ఇంత హైటు కూడా వరద అయితే వచ్చేస్తుందట. ఈ పక్కనే చూసుకుంటే మన్యంవీరుడు అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వాళ్లపై దాడి చేసి కూల్చేసిన పోలీస్ స్టేషన్స్లో ఈ దేవీపట్నం పోలీస్ స్టేషన్ కూడా ఒకటి. ఒకసారి మనం లోపలికైతే వెళ్ళి చూద్దాం.
ఫ్రెండ్స్, ఇదే అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వాళ్ళపై దాడి చేసిన పోలీస్ స్టేషన్. 1932 మే అని ఇక్కడ రాసింది కదా. లోపలికైతే వెళ్ళి చూద్దాం. పురాతన పోలీస్ స్టేషన్ అన్నమాట ఇది. మనం ఇంతకు ముందు చూసింది ఈ స్టేషన్ తర్వాత కట్టిన పోలీస్ స్టేషన్ అది.
ఇది వచ్చేసి మేల్ లాకప్, పక్కనే ఫీమేల్ లాకప్ కూడా ఉంది. ముందైతే ఇది చూద్దాము.
చూడండి, మనం ఇంతకు ముందు చూసిన పోలీస్ స్టేషన్ అది. ఇవన్నీ కూడా గోడలు చాలా ఎత్తున్నాయి, మీరు చూడొచ్చు. ఈ పక్కనే ఇంకొక లాకప్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఫీమేల్ లాకప్.
ఫ్రెండ్స్, అలాగే ఈ పోలీస్ స్టేషన్ నిర్మించి వందల సంవత్సరాలు గడుస్తూ ఉన్న ఇక్కడ మనం చూస్తున్న ఐరన్ లాకప్పులు కానివ్వండి, చుట్టూ ఉన్న గోడలు కానివ్వండి, ఇంకా చాలా స్ట్రాంగ్గా అయితే మనకి కనిపిస్తున్నాయి.
ఓల్డ్ పోలీస్ స్టేషన్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్, 2024లో దేవీపట్నం గ్రామ పరిస్థితి ఈ విధంగా అయితే ఉంది. ఈ గ్రామమే కాదు, ఈ మండలంలో ఉన్న చాలా గ్రామాలు అయితే పోలవరం ప్రాజెక్టులో కలిసిపోబోతున్నాయి అన్నమాట. రానున్న కాలంలో మనకి ఏవి కూడా కనిపించవు ప్రాజెక్టు పూర్తయితే. అలాగే ఇలాంటి ఎన్నో గ్రామాలు త్యాగాలు చేస్తే మనకి పోలవరం ప్రాజెక్ట్ అయితే పూర్తవుతుంది. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే కొన్ని లక్షల ఎకరాలకి నీరైతే అందుతుందన్నమాట. కాకపోతే వీళ్ళు చేసిన త్యాగాన్ని మనం ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాలి.
త్యాగం ఏమిటి, వీళ్ళకి ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చింది కదా అని మీరు అనుకోవచ్చు. ఎంత నష్టపరిహారం ఇచ్చినా చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన గ్రామాన్ని విడిచి వేరే చోటకి వెళ్ళి సెటిల్ అవ్వాలంటే చాలా బాధగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి.
అలాగే ఈ గ్రామాన్ని విడిచి వెళ్ళిన ప్రజలందరూ కూడా బాధను మర్చిపోయి వేరే చోట మళ్ళీ వీళ్ళు కొత్త జీవితాన్ని ప్రారంభించి సుఖ సంతోషాలతో ఉండాలని మనం అయితే ఆశిద్దాం. ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ దేవీపట్నానికి సంబంధించి నేను 2 పార్ట్లుగా వీడియోలు అయితే చేయడం జరిగింది. మొదటి పార్ట్ చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, తప్పకుండా ఆ వీడియో కూడా చూసేయండి. అయితే ఫ్రెండ్స్, మీరు పార్ట్ 1 వీడియో చూస్తేనే ఈ దేవీపట్నం ఎలా చేరుకోవాలనేది క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి గోదావరి చిన్నోడు యూట్యూబ్ ఛానల్. జై హింద్.